దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రేమాస్వరూపుడకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కలవరి కృపా వాగ్దానం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం. ప్రియా కలవరి ప్రేమాస్వరూపుడకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నత నామములో మీకు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుని యొక్క మహాకృప ద్వారా మనకు జయ విజయం కలుగుతుంది. మన దేవుడు మన ఏళ్ల కృపను కనికరము చూపుతున్న గొప్ప దేవుడైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో నిలిచుండుగాక. కలవరి శిలువ ప్రేమ, పక్షపాతం లేని యేసు ప్రేమ. మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపిస్తున్న అద్వితీయ సత్యస్వరూపుడు, సర్వాధికారి అయిన దేవుడు మన ప్రియ ప్రభు. దేవుని బిడ్డలారా, మన దేవుడు సర్వశక్తి సంపన్నుడు. మన దేవుడు కృపామయుడగు దేవుడు. ఆయన సర్వలోకాన్ని ప్రేమిస్తున్న గొప్ప దేవుడు. అవును, దేవుడు పక్షపాతి కాదు. చెడ్డవారి మీదను మంచివారి మీదను సూర్యుని ఉదయింపజేసి వర్షమును కురిపించున్న మహిమాస్వరూపుడు. కొంతమంది ఉద్దేశం ఏమిటంటే భక్తి చేస్తున్న వారే దేవునికి ఇష్టలు అనుకుంటారు. కానీ ఇది సత్యం కాదు. దేవుడు లోకముని ఎంతో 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 ప్రేమించున్నాడు అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఈ లోకములో దొంగలున్నారు, వ్యభిచారులున్నారు, ద్రోహులున్నారు, నరహంతకులున్నారు. అయితే దేవుడు వారి పాపాన్ని ద్వేషిస్తున్నాడు, కానీ పాపిని ప్రేమిస్తున్నాడని గ్రహించాలి. యేసుని ప్రేమ అమర్యాదగా నడవలేదు. మీరు పక్షపాతం లేని ప్రేమతో నింపబడాలి. దేవదేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రేమ ద్వారా మాత్రమే విజయం సాధించగలదు. స్వభావాన్ని బట్టి వ్యక్తులను ప్రేమించక స్వార్థం లేని క్రీస్తు ప్రేమతో ప్రేమించి ప్రతి ఒక్కరూ క్రీస్తు ప్రేమకు మార్గదర్శులుగా నిలవబడాలి. మన ప్రియప్రభైన దేవదేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్న మహిమాస్వరూపుడు, మన ఎడల కృపను కనికరము చూపుతున్న గొప్ప దేవుడు. అవును దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుని గర్దింపు నీ గుణాన్ని మారుస్తుంది. దేవునికి నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రవర్తన మారుస్తుంది. దేవుని వాక్యం నువ్వు వింటే నీ జీవితం మారుతుంది. దేవునికి స్తుతి చేస్తే నీ స్థితి, నీ గతి మారిపోతుంది.
దేవుని నీతి నీ నడకను నీ పడకను కూడా మారుస్తుంది. దేవుడు నీ యథార్థతను చూసి నిన్ను యేసయ్య చెంతకు చేరుస్తుంది. దేవుని బిడ్డలారా, ఇప్పుడే నీవు యథార్థత కలిగి ప్రభులో జీవించగలవా? యేసయ్య కలవరి ప్రేమ కిందకి రండి. తప్పకుండా ఆయన కృపను కనికరాన్ని మనకు అనుగ్రహించగల దేవుడు. మన మోకాలు నేలను తాకితే మన ఆత్మీయ జీవితంలో ఆకాశాన్ని తాకుతుంది. దేవుని బిడ్డలారా, దేవుడు వెలుగు మన చీకటినంతటినీ పారదోలగల శక్తివంతమైనది. నీ ఉదయం లేవగానే నీ తలంపుల్లో దేవుడే మొదటివాడిగా ఉండాలి. అప్పుడే నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. మీకు అవసరమైన ప్రతిదాన్ని కొరకు మనుషుని యొద్ద కాక దేవుని యొద్దకు వెళ్ళుట నేర్చుకోండి. దేవుణ్ణి అడగండి. పరిపూర్ణమైన కార్యం ఆయన చేయగల గొప్ప దేవుడు. మనం లోకంతో నడిస్తే దేవునితో నడలేం కాక నడలేం. మనకు రక్షణ ఇవ్వగలిగేది క్రీస్తు ఒక్కడే. దేవునందు విశ్వాసించువాడే నిత్యజీవం గలవాడు, ప్రార్థనాపరుడు, సంపూర్ణ సాహస గలవాడు. ప్రార్థన మన హృదయాన్ని తెరుస్తుంది. ప్రార్థన లేని జీవితం శక్తి లేని జీవితం కనుక దేవుని బిడ్డలారా, ఇప్పుడే కలవరి శిలువ ప్రేమ చెంతకు చేర్చబడదాం. పక్షపాతం లేని యేసు ప్రేమ కిందకు వద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు తన కృపతో మిమ్మల్ని నింపుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడైన మా ప్రియ అద్వితీయ సత్యస్వరూపుడా దేవా, ఇమ్మానుయేలు ప్రియకర్త, నీకు స్తోత్రాలు. దేవా, మమ్మల్ని ప్రేమించిన మహిమాస్వరూపుడు, మమ్మల్ని ఎంతో ప్రేమించారు. నీ ప్రేమకి నాయన కొలతలు లేవునైనా, హద్దులు లేవునైనా, అంతగా మమ్మల్ని ప్రేమించి మాకు నైనా నిత్య జీవాన్ని ఇస్తున్న దేవుడా, సమాధానం ఇస్తున్న దేవుడా, ఆశీర్వాదం అందిస్తున్న దేవుడా, ఉదయకాల దీవులు, ఉదయకాల మీ ఆశీర్వాదాలు మీ పిల్లలైన మాకందరికి దయచేసి అందరి జీవితంలో జయమని విజయం దయచేసి బలపరిచి స్థిరపరిచి దేవా ఘనుడైన రాజా, మహాప్రసన్నైన ప్రతి ఆత్మకార్యం మీ బిడ్డలను మాకు జరిగించి ఆశీర్వాదంగా చేపట్టి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జీవముగల దేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి వాక్యాన్ని షేర్ చేసి దేవుని నామాన్ని మహింపరచండి, ఘనపరచండి. ప్రభువు మీకు నిత్యము నిరంతరం తోడైండుగాక.